ఈ పదిహేను నిమిషాలు సమయంలో చాలా తక్కువ, ఎక్కువ విషయాలు తక్కువ సమయంలో మాట్లాడాలని చెప్పి నేను ఇష్టపడుతూ ఉన్నా. గొప్ప ప్రసంగికుని యొక్క లక్షణం ఏమిటంటే ఐదు నిమిషాలు ఇస్తే ఐదు నిమిషాలే మాట్లాడాలి, నలభై ఐదు నిమిషాలు ఇస్తే నలభై ఐదు నిమిషాలే మాట్లాడాలి. ఇది ఇప్పుడు మాట్లాడే సందేశం యూట్యూబ్ సందేశం, టీవీ సందేశం అయితే ముప్పై నిమిషాలు. ప్రియమైన వాళ్ళరా, మన సహవాసంలో ఉన్న గొప్ప ఆధిక్యత ఏమిటంటే, మన సహోదరులకి మన పెద్దలకి దేవుడిచ్చిన మంచి మనసు ఏమిటంటే, సి జూనియర్స్ కూడా మాట్లాడాలి, జూనియర్స్ కూడా ఏం చేయాలండి, మాట్లాడాలని ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టారు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. నేను కూడా ప్రియమైన వాళ్ళరా ఆ ఇద్దరు సహోదరుల్ని సేవకులుగా తీర్చిదిద్దుతూ ఉన్నాను, వాళ్ళని వాక్యం ద్వారా బలపరుస్తూ ఉన్నాను. ఒక ఆదివారం ఒక ఆయన మొదటి వర్తమానం, రెండో ఆయన ఇంకొక ఆదివారం వర్తమానం చెప్తాడు. ప్రతి వారం నేను ఫైనల్ వర్తమానం చెప్తాను, శుక్రవారం నేనే చెప్తాను. ప్రభు చిత్తమైతే వారికి దేవుడు ఎక్కడైనా స్థలం చూపిస్తే అక్కడ స్థిరపరుస్తాను. దేవుడు అలాంటి కార్యాలు జరిగించునుగాక. ప్రియమైన వాళ్ళరా, ముగింపులోనికి వచ్చి ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే హిజ్కియాలో దేవుడు ఉన్నాడు, హిజ్కియాలో దేవుడు ఉన్నాడు, హిజ్కియాలో దేవుడు ఉన్నాడు. నువ్వు మరణం అవుతున్నావు, నువ్వు ఇంకా నీ సమయాన్ని నీ ఇంటిని చక్కబెట్టుకుంటే, ఆ సమయంలో జరిగిన విషయం ఏంటంటే, హిజ్కియా ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడంటే, నేను యథార్థతతో సత్యముతో నీ సన్నిధిలో ఎలాగో ప్రార్థన చేశానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, హిజ్కియా ప్రార్థన ఆలకించడానికి కారణం ఏమిటంటే, ఆధారం ఏమిటంటే, హిజ్కియా యొక్క ప్రవర్తన యథార్థతతో సత్యముతో బ్రతికాడు కనుక నీ దేవుడు కూడా ముద్ర వేశాడు, ఇది నిజమే. హిజ్కియా జీవితంలో దేవుడు ఉన్నాడు. నలభై ఆరో కీర్తనలో రాయబడిన విషయం ఏంటంటే, ఆ పట్టణములో దేవుడు ఉన్నాడు కనుక ఆ పట్టణానికి చలనం లేదు, అది కదిలించబడదు, అది భయపడదు, అది కృంగిపోదు, అది నాశనమైపోదు. ప్రియమైన వాళ్ళ సహోదరులు ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారంటే, ఆ కాలిఫోర్నియా గురించి, ఆ అమెరికా పట్టణం గురించి, నగరం గురించి ప్రార్థన చేశారు. చూడండి, వాళ్ళు ఏమని ప్రకటించుకున్నారు? దేవుడు లేని పట్టణముగా ఈ పట్టణము ఉండాలనుకున్నారు. దేవుడు ఉంటే ఏమవుద్దో, దేవుడు లేకపోతే ఏమైందో అక్కడ స్పష్టంగా అర్థమైంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ నూతన సంవత్సరంలో దేవుణ్ణి కలిగి ఉండి ఈ పరిచర్ని ఇంకా మనం ముందుకు తీసుకువెళ్దాం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, మీ ఘనమైన గొప్ప నామమును ప్రభువా స్తుతిస్తున్నాం. ఈ మాటలు మా అందరిలో ఫలింపచేయండి. మా నాయకులందరిని బట్టి స్తోత్రాలు, మా సహదాసులను బట్టి, కుటుంబాలను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ నూతన సంవత్సరంలో మా పరిచర్యలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవానాయన మీరు ఉండాలి, మీరు మాతో ఉండాలి, మమ్మల్ని నడిపించాలి, గొప్ప కార్యాలు జరిగించాలి. అట్టి కృప మాకు దయచేయమని యేసు ప్రభు వారి పేట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
నీ ఉన్నావని నే ఆశతో నీ వైపే పెద్ద సంఘం కొరకు మరొక వారి సందేశం కొరకు ఆకాశవాణి చేస్తున్న వారి ఆమేన్.
చక్కటి సందేశం. చూస్తున్నా, నిన్ను నమ్మానని నీ ధైర్యముతో నే ఎలా జీవిస్తున్నా, నీ ఉన్నావని.